Cheppanu brother అని allu arjun కమెంట్ చేస్తే aapalenu brother అంటూ Sai Dharam Tej కమెంట్ చేశాడు. మెగా ఈవెంట్లలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చేసే రచ్చేంటో అందరికీ తెలిసిన విషయమే. అవతల స్వయంగా మెగాస్టార్ వంటి పెద్దలు మాట్లాడుతున్నా కూడా గౌరవం ఇవ్వకుండా పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తూనే ఉంటారు. దీంతో స్వయంగా చిరంజీవికి కూడా చాలాసార్లు ఇబ్బంది కలిగింది. అందుకే ఈ వ్యవహారంపై అప్పట్లో చిరు విధేయుడైన బన్నీ అలా స్పందించాడు. కట్ చేస్తే సాయిధరమ్ ఇటు చిన్న మావయ్య విధేయుడు కాబట్టి మనోడు ఇంకో టైప్లో స్పందించాడు. దీని గురించి మరోసారి మాట్లాడిన Sai Dharam Tej తాను ఎప్పుడూ కూడా అభిమానులు తన మావయ్య పేరును అరుస్తుంటే వారికి అరవద్దు అని చెప్పలేనని సెలవిచ్చాడు. మరి మీ మావయ్య నాగబాబు అలాగే కజిన్ allu arjun కూడా అలా అరుస్తుంటే తిట్టారుగా అని ప్రశ్నిస్తే వారి అభిప్రాయం వారిది, వారి సిట్యుయేషన్లోకి వెళ్ళి నేను కమెంట్ చేయలేను, వారిలా నేను ఆలోచించను, నాలా వారు ఆలోచించరు, కాబట్టి వాళ్ళు అలా అని ఉండవచ్చు, నేను మాత్రం అలా అన్ను అని చెప్పుకొచ్చాడు. ఇంతకీ మీ మామయ్యల ముగ్గురిలో నీకు ఎవరంటే బాగా ఇష్టం అని అడిగితే మా ముగ్గురు మామయ్యలు ఇష్టమే, వారి ముగ్గురిలో ఎవరు లేకపోయినా నేను లేను, అసలు బ్రతికే ఉండేవాడిని కాదేమో, నేను మా అమ్మ మా తమ్ముడు ఈరోజు ఇలా ఉన్నామంటే అది మా మామయ్యల సెలవే అంటూ సెలవిచ్చాడు మెగా మేనల్లుడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.